చేపల పులుసు పెడుతున్నాం. ఉల్లిగడ్డ కాల్చుకుంటున్నా చేపల పులుసుకి పోస్తున్నా. ఇగో కారం వేస్తున్నా. ఉల్లిగడ్డలు ఎర్రగా మాగినాయి కదా, దాంట్లో తీసి కారం వేస్తున్నా. చింతపండు నానబెట్టుకున్నా. అన్నీ కలిపి మిక్సీ చేస్తున్నా. ఉల్లిగడ్డ, కారం, చింతపండు మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఉప్పు వేస్తున్నా. ఇగో జీలకర్ర పిండి, మెంతి పిండి, ఇగో చేపలు వేస్తున్నా. ముక్క మంచిగా ఉడికింది. ఇగో మసాలా చల్లుతున్నా. ఇగో మంచిగా ఉడికింది. 2 నిమిషాలు ఆగిన తర్వాత దించుకోవాలి. చేపల కూర వండుకున్న రోజు తింటే టేస్ట్ ఉండదు, తెల్లారి తింటే మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేసుకోండి.